First of all మెల్లకన్న అంటే ఏంటి? మెల్లకన్న ఉంటే ఒక I correct చూస్తాడు, ఒక I either బయట సైడ్ అవుట్డోర్ అవుట్వర్డ్ డేవియేషన్ ఉంటుంది కాల్డ్ ఎగ్జోట్రోపియా, are మూకు వైపు I deviated ఉంటుంది కాల్డ్ ఈజోట్రోపియా. నా ఇది మనం బాడీ డిజైన్ ఎట్లా అయింది అంటే బోత్ ఐస్ ఈక్వల్ సింక్ లో వర్క్ చేసినప్పుడు బైనాక్యులర్ విజన్ ఉంటుంది. సో ఏదైనా చూసినప్పుడు త్రీ డి ఇమేజెస్ బ్రెయిన్ లో డెవలప్ అవుతాయి with both eyes input. And దాంతో ఏదైనా హైట్, థిక్నెస్, డెప్త్ అన్నీ మనకి ఇన్ఫర్మేషన్ బ్రెయిన్ లో వస్తాయి. నా ఒక ఐ బయట ఉన్నప్పుడు బైనాక్యులర్ విజన్ మన బ్రెయిన్ లో డెవలప్ అవ్వదు. సో బ్రెయిన్ బ్రెయిన్ ఏం చేస్తారు అంటే ఒక ఐకి సప్రెస్ చేసేస్తారు. ఎందుకన్నా ఈ ఇన్పుట్ కూడా వస్తే టూ ఇమేజెస్ వస్తాయి కదా. సో డబుల్ విజన్ అయితే చాలా dangerous. So brain is very intelligent. Brain ఒక ఐకి సప్రెస్ చేసేస్తారు, which ever I is turned దానికి సప్రెస్ చేసి బంద్ చేసేస్తారు. సో మెల్లకన్నా ఉన్నప్పుడు విజన్ ఒక ఐది షట్ డౌన్ అయిపోతుంది. That is known as lazy eye. Now when lazy eye వస్తుంది అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా విజన్ షట్ డౌన్ అయ్యి ఈ ఐకి నార్మల్ ఉన్నప్పుడు కూడా విజన్ లాస్ అయిపోతుంది.
ఈ లేజీ అన్న దానికి ట్రీట్మెంట్ అనేది ఎలా చేస్తారు మేడం మీరు?
So first of all identification, A lazy eye దేని వల్ల వస్తుంది? సమ్ టైమ్స్ ఐసైట్ వల్ల కూడా లేజీ I రావచ్చు, సమ్ టైమ్స్ మెల్లకన్న వల్ల రావచ్చు. సో కరెక్ట్ ఐడెంటిఫికేషన్ చేసి దాని ప్రకారం ట్రీట్మెంట్ మనం చేస్తాం. సో సపోజ్ గ్లాసెస్ ఒక కంట్లో ఐసైట్ ఎక్కువ ఉన్నాయినా దానికి గ్లాసెస్ ఇచ్చి ఆర్ కాంటాక్ట్ లెన్స్ ఇచ్చి విజన్ థెరపీ, ప్యాచ్ ఎక్సర్సైజెస్ అన్ని చేస్తాం. So what is patch exercise అంటే ఒక మంచిగా ఉన్న కన్నకి బంద్ చేసి వీక్ ఉన్న కన్నతో ఎక్కువ మనం యాక్టివిటీస్ ఇస్తాం పిల్లలకి. So whatever like homework రాయడం, drawing, colouring, some puzzle activities to be done with that weak eye. So ఎంత లేజీ I మనం
ఆ ఐకి స్ట్రెస్ అనేది కూడా వస్తుంది కదా మేడం, ఒక ఐతోనే చూద్దాం అంటే
అదే కదా, అదే ఎక్సర్సైజ్. సో మనం బాడీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనకి ఎట్లా స్ట్రెస్ వస్తాయి, అలాగే I exercise చేసినప్పుడు దానికి స్ట్రెస్ వచ్చిన తర్వాత ఆ బ్రెయిన్ తన I recognise చేసి మళ్ళీ ఆ వైరింగ్ అన్ని మంచిగా మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు, కనెక్షన్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
ఇంటర్నల్ కనెక్షన్ అనేది ఇస్తూ ఉంటుంది. ఓకే,
That is known as lazy eye treatment. ఇంకా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సపోజ్ ఈ ప్యాచ్ థెరపీ సరిగా వర్క్ అవ్వట్లేదు, పిల్లలు చేయట్లేదు అంటే విజన్ థెరపీ, మనకి కంప్యూటర్ గేమ్ బేస్డ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇప్పుడు. సో మా హాస్పిటల్లో నేను రెగ్యులర్ ఈ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఇస్తాను. That can be done from home, home based therapy program. ఇక్కడే మనం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఫార్టీ టు ఫిఫ్టీ సెషన్స్ ఇంట్లో నుంచి చేసుకోవచ్చు. సో దాంతో లేజీ I start అవుతాయి. సెకండ్ అంటే అఫ్ కోర్స్ స్క్వింట్స్, మెల్లకన్నా ఉన్నప్పుడు సమ్ టైమ్స్ ఈ ట్రీట్మెంట్స్, నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అయితే వర్క్ అవ్వదు. అండ్ ఆ కేసెస్లో మనకి డెఫినెట్లీ సర్జరీ పడతాయి.
ఈ మెల్లకన్ను సర్జికల్ అన్నది ఏ టైంలో, లైక్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి చేస్తారు మేడం?
సో అగైన్ ఇది ఏజ్ డిపెండెంట్ అయితే లేదు. It depends on the squint. Suppose one year బేబీకి ఎక్కువ మెల్లకన్ను ఉన్నైనా తన ఏజ్ వాళ్ళు ఇంకా విజన్ లాస్ అవడానికి రిస్క్ చాలా ఉన్నాయి. సో ఆ ఏజ్ మెల్లకన్ను ఎక్కువ ఉన్నప్పుడు వన్ ఇయర్ బేబీకి వన్ ఇయర్లో సర్జరీ అయిపోవాలి. సిక్స్ మంత్స్ బేబీ ఉన్నప్పుడు సిక్స్ మంత్స్లో చేసేసుకోవాలి. So as early as possible squint correction చేస్తే మనకి విజన్ ఇంపాక్ట్ వర్స్ అవ్వద్దు. సో మెల్లకన్న surgeries as young as six months బేబీస్కి మనం చేస్తాం. అండ్ మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ లోపు squint కరెక్షన్ అయిపోతే I and brain connection మంచిగా డెవలప్ అయిపోతాయి. నా పెద్ద ఏజ్లో కూడా సర్జరీ పాసిబుల్ ఉంటాయి. సపోజ్ అడల్ట్ ఏజ్లో ఎవరు కాస్మెటిక్ సర్జరీ అనుకొని చేస్తున్నారు అంటే కాస్మెటిక్ మనకి అఫ్ కోర్స్ squint కరెక్షన్ మంచిగా వస్తాయి, బట్ ఈ బ్రెయిన్ I connection రాదు. What ever visual connections అయితే before eight years of age group మనం సర్జికల్ కరెక్షన్ చేసినప్పుడు ఇది రివర్స్ అవ్వచ్చు.
ఇప్పుడు పిల్లలకి ఐ డ్రాప్స్, ఐస్ అనేది రెడ్ అయిపోతుంటాయి. సో ఎలాంటి ఐ డ్రాప్స్ యూస్ చేస్తే better madam?
So I redness అంటే first of all eye redness చాలా కారణం వల్ల వస్తాయి. సమ్ టైమ్స్ ఏదైనా ఆడుకున్నప్పుడు ఏదైనా తగిలింది అనుకోండి, దానివల్ల కూడా రెడ్ అవ్వచ్చు. ఏదైనా కంట్లో పడిన తర్వాత కూడా I redness ఉండొచ్చు. కంట్లో అల్సర్ లాగా కండిషన్ అయిన తర్వాత కూడా మనకి I redness రావచ్చు. ఇన్ఫెక్షన్ వచ్చిన పేషెంట్స్కి కూడా రెడ్నెస్ ఉండొచ్చు.
అండ్ ఇందాక మీరు ఐస్లో పింపుల్స్ కూడా వస్తాయన్నారు, అది ఎలాంటిది మేడం?
సో
పేర్స్, నేమ్స్ ఏంటి వాటికి?
సో దానికి స్టై చెప్తాం, మా లాంగ్వేజ్లో హార్డియోలం చెప్తాం actually. But eye pimples commonly పిల్లలకి I pimples అయితే రావచ్చు. బాడీ హీట్ చెప్తాం మనం. బాడీ హీట్ వల్ల గ్లాండ్స్ బ్లాక్ అయ్యి కంట్లో చిన్న చిన్న బబుల్స్ వస్తాయి. నా కామన్ కారణం ఏంటి, నా I rub చేసిన వాళ్ళు వాళ్ళు హ్యాండ్ నుంచి డస్ట్ అన్ని కంట్లో పడి ఆ గ్లాండ్స్, చిన్న చిన్న గ్లాండ్స్ ఉంటాయి అక్కడ, ఆ గ్లాండ్స్ బ్లాక్ అయ్యి I pimples వస్తాయి. నా అది ఒక కారణం ఉండొచ్చు. అగైన్ అనదర్ కామన్ రీజన్ అంటే ఐసైట్. సపోజ్ ఇప్పుడిప్పుడే ఐసైట్ వస్తుంది అంటే ఐస్కి స్ట్రెయిన్ అయిన వాళ్ళు కూడా పింపుల్స్ రావచ్చు. సో ఎప్పుడైనా పింపుల్స్ వస్తుంది అంటే ఐ చెకప్ కంపల్సరీ చేయాలి. ఒకసారి ఐసైట్ కంప్లీట్ నార్మల్ ఉందా లేదా అది చెక్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ డాక్టర్స్ ఇస్తారు.